నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome అని అంటున్నాను కదా, మీరు కూడా నాలే
Grand welcome.
కింద కామెంట్ చేయాలి. So golden time start now అనాలి. ఎందుకంటే మీరు అన్నరు, వినరు, కనరు, అనుభవించరు అంటేనే జరుగుతుంది ఇది. ఓకేనా?
ఎస్.
మీరు అంటున్నారుగా, ఎక్కండి, చెప్పండి చెప్పండి చెప్పండి. సూపర్ కోట రమాదేవి గారు ఏంటి?
మీరు చాలా యూట్యూబ్ ఛానల్స్ లో మీ దగ్గర కానీ లక్కీ మొబైల్ నెంబర్స్ గురించి చెప్పున్నారు ఆల్రెడీ. మీరు చెప్పాక లక్షల్లో ఉంటున్నాయి మొబైల్ నెంబర్స్ కూడా.
అవును, వేల వీడియోలు గత 2018, అంతకుముందు కూడా 17 నుంచి అనుకోండి, వేల వీడియోలు మొబైల్ నంబర్ల గురించి దక్షిణ భారతదేశం నుంచి భారతదేశం ఫస్ట్ నేనే చేశా.
మీరు చేసినన్ని ఎవరు చేసి ఉండరు.
చేయలేరు. అందుకోసమే కదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 456 ఎండింగ్ నంబర్ అంటే దొరకదు.
అవును, లక్షల్లో ఉన్నాయి మొబైల్ నెంబర్ కాస్ట్ కూడా.
లక్షల్లో ఉంటాయి కూడా.
అయితే చాలా మంది అంటే వీడియోస్ చూసుకొని తెలుసుకొని చాలా మంది వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్ గా తీసేసుకొని యూజ్ చేసుకుంటున్నారు. అంటే డాక్టరు పేషెంట్ వాళ్ళ అయిపోయి చేసుకుంటున్నారు.
అంటే ఏం లేదు, సబ్జెక్ట్ బాగా చెప్పాం కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది అనుకుంటున్నారు.
అవును అవును అనుకుంటున్నారు.
అయితే దీంట్లో 100 మంది తీసేసుకున్నారు అనుకోండి, కనీసం 50 మంది బాగుపడడం నష్టం ఏం లేదు. మరి మిగతా 50 సంగతి ఏంటి? పాపము డాక్టరు వాళ్ళే, పేషెంట్ వాళ్ళే. ఇప్పుడు సొంత వైద్యం ఇంటికి పనిచేయదంటారు కదా, అలానే ఇప్పుడు డాక్టర్ ఎందుకు ఆ పేషెంట్కి ఏముంది, ఏ జబ్బు ఉంది, ఏ ట్రీట్మెంట్ ఉండాలి, 500 mg అన్నా 250 mg అన్నా ఆ యొక్క డాక్టర్ తెలుస్తుంది.
అవును అవును
టైలర్కి కూడా ఇప్పుడు అంతా రెడీమేడ్ అయిపోయింది కదా, జనాలు చాలా తెలివిపరులు, అమ్మో మేధావులు, అందుకోసం వాళ్ళే చేసుకుంటున్నారు అన్నీ.
అవును.
దాన్ని బట్టి లాస్ట్కి ఏమవుతుందంటే కొన్ని రోజులు బాగుంటుంది అది, తర్వాత ఏమవుతుంది, రియాక్షన్ జరుగుతుంది. ఎందుకంటే నీది తగ్గట్టుగా నీ డేట్ ఆఫ్ బర్త్, నీ ప్రొఫెషను నీకు తగ్గట్టుగా నువ్వు చూస్ చేసుకోలేవు. జస్ట్ వీడియోలో అది లక్షల కోట్ల మంది వేల మంది చూస్తారు, అది అందరికి కామన్ అది. కానీ నీ కోసం నీ డేట్ ఆఫ్ బర్త్ నీవు గురువు గారి దగ్గరికి వస్తే నీకు ఏ కాంబినేషన్ ఉండాలి అని తెలవాలి కదా.
అవును.
అందుకోసమే సొంత వైద్యం ఎప్పటికైనా ప్రమాదమే,
ఓకే, అలా చేసుకుంటున్న వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు బాబా?
చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నా దగ్గరికి వస్తున్నారు మళ్ళీ ఆ మొబైల్ నెంబర్లు తీసుకొని, మళ్ళీ ఏమంటున్నారంటే మీ శిష్యులే చెప్పారు, మా శిష్యులకు ఒకటే సిలబస్ చెప్పా, కానీ మా శిష్యులు కూడా నాకన్నా మించిపోయిన శిష్యులు ఉంటారు కదా, గురువు నుంచి శిష్యులు, వాళ్ళకి కొంచెం పైత్యం ఎక్కువ. ఆ పైత్యం ఎక్కువ కాబట్టి నేను 6 నంబర్ మొబైల్తో ఎండ్ కావాలి అని చెప్పా. ఎండింగ్లో చివరిలో 6 నంబర్తో ఎండ్ కావాలని చెప్పా.
చివర.
వాళ్ళు ఏం చేశారు ఏంటంటే, ఇప్పుడు పైత్యం ఎక్కువ అన్నాను కదా, వాళ్ళు ఏం చేస్తారు, 26 నంబర్తో ఇస్తున్నారు, 36 నంబర్తో ఇస్తున్నారు, పోయి పోయి 16 నంబర్తో కూడా ఇస్తున్నారు.
ఓకే
దీని ఎండింగ్లో అంటే చివరిలో.
ఓకే.
మళ్ళీ మా శిష్యుల్ని అడుగుతున్నాను కొందరిని, ఎందుకు ఇస్తున్నారయ్యా ఇట్లా అంటే, సార్ మీరంటే లక్షల కోట్లు సంపాదించుకున్నారు, గడ్డ మీద కూర్చున్నారు, మేము మొదట్లో ఉన్నాం కదా సార్, కస్టమర్ రాక రాక వచ్చాడు, మళ్ళీ నంబర్లు దొరకట్లేదు, ఏదో ఇచ్చి పడేస్తున్నాం, ఏదో ఇచ్చి పడేస్తున్నాం.
అయ్యో,
ఓరి నాయన, ఏదో ఇచ్చి పడేస్తున్నావా? ఇది ఏం జరుగుతుంది తెలుసా అండి,
అంటే చివరి 6 మాత్రమే చూస్తున్నారు వాళ్ళు, అంతకంటే ముందు నెంబర్ చూడట్లేదు.
నేను చెప్పింది ఏంది, ఎండింగ్ 6 ఉండాలన్నాను. వీళ్ళు కూడా మహా మేధావులు, వీళ్ళు గురువుగారి ఫీజు అయ్యో అయ్యో అయిపోయాడు, నేను పోను,
అంటే మీరు చెప్పడం వినడం తగు తర్వాత చేసేస్తున్నారా?
నా ఇష్టం అని తీసుకుంటా, నీ అబ్బ సొమ్మ అనుకుంటున్నారు వాళ్ళు. నాన్న సబ్జెక్ట్ ఇది divine power, advance Vedic numerology. అసలు ఇది ఏం తెలుసా, ఎండింగ్ 26తో ఉన్నదనుకోండి, జంబలకిడి పంబ దీన్ని అంటే అర్థమైందా?
అయ్యో, రివర్స్ అంతా.
అంతా రివర్స్. వీళ్ళ భార్య భర్త వాళ్ళ లైఫ్లో అంతా కూడా ఇల్లీగల్ అయిపోతుంది, అంతా వాళ్ళ రిలేషన్ ఎంత మొత్తం దెబ్బతినిపోతుంది.
ఫ్యామిలీ లైఫ్ ఎంత డిస్టర్బ్ అయిపోతుంది.
వాట్సాప్లో వస్తుంది, హలో I love you అంటది, వాళ్ళ మొగుడు చూస్తారు, ఏంది ఇది I love you వచ్చిందంటే, నాకేం తెలుసండి నీ మొబైల్ నెంబర్ అంటారు. మళ్ళీ ఇది కన్ఫ్యూజ్ అయిపోతుంది, వాళ్ళ లవ్ ఎఫైర్ అవుతుంది, ఎక్స్టర్నల్ ఎఫైర్ అవుతుంది, మొత్తం ఎఫైర్ మీద ఎఫైర్ అయిపోతుంది. అది తెలియదు మా వానికి, మా శిష్యుని తెలియదు, సగం నేర్చుకొని పోయింది కదా వాడు, మనకి తెలుస్తుంది, అయిపోయింది కథ. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, పడ్డావు బలి బలి పిట్ట అయిపోయింది. ఇది అయిపోయిందా? ఇక ఇది 36, 36తో ఎండ్ అయిందా? మొత్తం గొడవలే. ఎవరితో గొడవలు? ఇంట్లో గొడవలు, భార్యతో గొడవలు, భర్తతో గొడవలు, ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో గొడవలే. ప్రశాంతంగా ఉండనే ఉండదు, ప్రశాంతంగా ఉండరు. ఇది నేను ఎండింగ్ గురించి చెప్తున్నా. ఎండింగ్ అంటే మొబైల్ నంబరు ఎండింగ్లో 9 10వ స్థానంలో,
చివరి వచ్చి 2 నెంబర్లు.
ఇది 16 ఉంది అనుకోండి ఎండింగ్లో, ఇంకంతే, మామూలుగా ఉండదు. భార్యకో భర్తకో ఎవరికో ఒకసారికి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్తో మొత్తం హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు. ఫ్యామిలీ ఫ్యామిలీ రోజు ఉప్మా తిన్నా అంటారు, రోజు హాస్పిటల్ పోతారు. ఇది తెలియదు. ఇంకా ఇచ్చేది ఇస్తున్నారు వీళ్ళు, ఇచ్చేది ఇస్తున్నారు. సో అందుకోసమే ఎండింగ్ ఏంటిది, అసలు నీ ప్రొఫెషన్ ఏంటిది, నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటిది, ఇవన్నీ తెలుసుకోకపోతే ఎట్లా సూపర్ కోట రమాదేవి గారు?
టైం చూసుకో.
తెలుసుకొని అర్థం చేసుకొని సరిగ్గా తీసుకోవాలంటే ఇంకా రూల్స్ అండ్ కండిషన్ కాదు, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం దాదాపుగా 300 వరకు కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా రూల్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కదా. బో.
30 నుంచి 3. ఇప్పుడు నేను మా శిష్యులకి 30 మందికి 30 కాంబినేషన్స్ చెప్పా, మరి 300 ఉన్నాయిగా. అప్పుడు చెప్తారు, నేను చెప్పను, యూట్యూబ్లలో చెప్పనా, ఎందుకంటే చెప్తే మహా మేధావులు అయిపోతున్నారు.
మరి నేను ఎందుకున్నాను? అందుకోసం రహస్య విద్యగా పెట్టేశా దీన్ని. అందుకోసం అపాయింట్మెంట్ తీసుకో.
మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తారు, అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళు.
మళ్ళీ ఇంకో note, no guarantee, no warranty, no return back money. ఎందుకంటే నా టైం అంతా తినేస్తాం మళ్ళీ. అమ్మా నీ కర్మఫలం నాకేం తెలుసు, అర్థమైందా? సో ఇదండి మొత్తం మీద అయితే లక్కీ mobile number తీసుకుంటున్నాని ఇట్లా సంకలు కొట్టుకోకండి. దాంట్లో 6 మెథడ్లు ఉన్నాయి. మళ్ళీ ఇలా 330 నుంచి 300 దాకా ఉన్నాయి కదా, మళ్ళీ 6 మెథడ్లు ఉన్నాయి దాంట్లో. Excellent, very good, good, normal, bad, very bad.
ఓ చాలా కథ ఉంది.
అమ్మా మనుషులు 3 రకాలు కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఇలా ఎన్నో కాంబినేషన్ ఉన్నాయి బ్రదర్స్ అండ్ సిస్టర్.
అవును.
46 నెంబర్ తీసేసుకోమన్నానంటే అందరూ చేసుకుంటున్నారు 46 నెంబరు. అది ఎక్సలెంటా, వెరీ గుడ్డా, గుడ్డా, నార్మలా, వెరీ బ్యాడ్ తెలియదు.
లక్కీ mobile number తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బులు పోతాయి ఇటు లైఫ్.
చాలా జాగ్రత్త. భజగోవిందం నింద గుండు, అందుకోసమే జాగ్రత్త నాన్న. బంగారు కొండ రత్నాలండ, మీరు అపర కుబేర్లు కావాలంటే లక్కీ mobile number చాలా ఫాస్ట్గా తీసుకోవాల్సిందే మీరు baba pandurangam దగ్గరికి వచ్చి. ఎందుకంటే ఈ దక్షిణ భారతదేశంలోనే ఎవ్వరు కూడా అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం లక్కీ mobile number ఇవ్వరు. ఎందుకంటే ప్యాటర్న్ మార్చేసాము, mobile number దొరకట్లేదు. అందుకోసం మీ ప్రొఫెషన్, మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలి. ఇంకో విషయం తెలుసా, mobile number తీసుకోకపోతే ఏం జరుగుతుంది అంటే నీ కర్మ ఏమవుతుంది తెలుసా? అసలు పేరు మార్చుకున్నా మార్చుకోకపోయినా, మ్యారేజ్ డేట్ మార్చుకున్నా మార్చుకోకపోయినా, వెహికల్ నెంబర్ మార్చుకున్నా మార్చుకోకపోయినా, mobile number తీసుకోకపోతే ఏంటిదంటే Google Pay, PhonePe, Paytm, ATM, email, Gmail, WhatsApp, Twitter, X అన్నీ దీంతో ఏంటిది కనెక్షన్. సో అందుకోసం మీద అలో అనగానే బోలో అని ఇక్కడ ఎదురుగా అన్నారు వాళ్ళు, అది మీద పోయి కిందకి వస్తుంది మళ్ళీ, అంటే అంతరిక్షంలో విశ్వంలోకి వెళ్ళిపోతుంది. నువ్వు డైరెక్ట్ మంచి నెంబర్ ఉంది అనుకో, విశ్వంతో అచ్చా అద్భుతంగా కనెక్ట్ అయిపోతావు. అదే బ్యాడ్ నెంబర్ ఉంది అనుకో, విశ్వంతో నెగిటివ్ కనెక్ట్ అవుతావు. ఇది పరిస్థితి. అందుకని mobile number చాలా కీలకం. మీరు నెగ్లెక్ట్ చేశారంటే మీ లైఫ్ నెగ్లెన్సే.
పర్ఫెక్ట్ mobile number తీసుకోవాలి, లక్కీ నెంబర్ తీసుకోవాలంటే వన్ అండ్ ఓన్లీ ఆప్షనా?
అంతే అంతే. అసలు మొబైల్ ఓన్లీ వన్ వరల్డ్లోనే Baba Pandurangam number 1 master piece mobile నెంబర్లో. ఇది గుర్తించుకోకపోతే నీ కర్మ. ఇంకా మీ శిష్యుని దగ్గర తీసుకున్నాను, వాళ్ళ దగ్గర, నీ ఇష్టం, నీ కర్మ.
ఓకే.
అంటే నా ఫీజు పెట్టలేక, నీకు అదృష్టం లేక, అంటే డబ్బులు కూడా రారు వీళ్ళు. వాళ్ళ శిష్యులు తక్కువ ధరిస్తున్నాగా, అంతేగా. ఇప్పుడు యాపిల్ ఫోన్ యాపిల్ ఫోనే, ఇదిగో ఇదిగో ఇదొకటి, ఇది 60,000, ఇది 1,60,000, తేడా ఉన్నాయిగా. ఇది 60,000, ఇది 1,60,000, దీనిది ఇది, దీనిది ఇదే, ఇది 1 TB, ఇది 1 TB కాదు, అంతే. మీకు బ్రాండ్ బ్రాండ్ బ్రాండే, గ్రాండ్ గ్రాండే.
బ్రాండ్.
ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదా, తప్పకుండా ఇది ఫాలో చేయండి.
ఓకే.
అపర కుబేర్లు కండి. దీర్ఘాయుష్మాన్ భవ, విజయ అఖండ విజయ ప్రాప్తిరస్తు.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే.
నమస్తే.
దయచేసి ఏంటిదంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము.
ఓకే
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.